దేశ గౌరవాన్ని కాపాడని వాళ్ళు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండేందుకు చట్టం చేసేందుకు ఆలోచన చేస్తున్నామని ఎంపీ రఘునందన్ రావు అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుంచి BJYM ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ తిరంగ ర్యాలీలో పాల్గొన్నారు. అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అని తెలిపారు. స్వాతంత్ర్యం వచ్చిన ఏడున్నర దశాబ్దాల తర్వాత ప్రతి వ్యక్తి తన ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలని మోదీ పిలుపునిచ్చారని ఎంపీ అన్నారు.
పౌరులం మేం ఈ దేశం బాగుండాలి, ఈ దేశ స్వాతంత్ర ఫలాలను మేము అనుభవించాలని ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడానికి ఇక్కడికి తరలి వచ్చినటువంటి వివిధ పాఠశాలల విద్యార్థులు, శ్రీవాణి స్కూల్ విద్యార్థులు, సిటిజన్ స్కూల్ విద్యార్థులు, వివిధ పాఠశాలల నుంచి ఇక్కడికి తరలి వచ్చినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుని మిత్రులు, భావి భారత పౌరులైనటువంటి మీకు అందరికీ కూడా ఇంకా మూడు రోజుల తర్వాత జరగబోతున్నటువంటి భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జెండా పండుగ అంటే మేము చిన్నప్పుడు ఐదు గంటలకు లేచి ర్యాలీకి పోతుంటిమి. పొద్దున ఐదు గంటలకు లేచి ఊరంతా జాతీయ గీతాలు, జాతీయ జెండా తీసుకొని మొత్తం తిరిగి ఎనిమిది గంటలకు వచ్చి జెండా ఎగిరేసేటోళ్ళం. కాలం మారింది, కంప్యూటర్లు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి. ఊర్లలో పొద్దుగలు లేస్తే జాతీయ పతాకాలను పట్టుకొని తిరిగేటువంటి పరిస్థితుల నుంచి విద్యార్థులు దూరమైండ్రు. అందుకని ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన దాదాపు ఏడున్నర దశాబ్దాల తరువాత తిరిగి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక పిలుపిచ్చిండ్రు. పిల్లలలో దేశభక్తికి సంబంధించినటువంటి అంశం కొనసాగాలి అంటే ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డ జాతీయ జెండా యొక్క ఆవశ్యకతని గుర్తించాలి. ఇంతకుముందు జెండా ఎగిరేయాలంటే స్కూల్లోనో, కాలేజీలోనో, పోలీసుల్లో, మంత్రులో ఎగిరేయాలనేటువంటి నిబంధనల్ని తొలగించి ప్రతి వ్యక్తి తన ఇంటి పైన తానే జెండాను ఎగిరేసుకునేటువంటి వెసులుబాటుని ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కల్పించారు. కాబట్టి ఎన్ని పనులున్నా ఏమున్నా పంద్రా ఆగస్టు రోజు మీ స్కూల్లో మీ జెండా ఎట్లా ఎగిరేస్తున్నారో అట్లే మీ ఇంటి పైన కూడా దయచేసి పొద్దున్నే మీ నాన్నగారికి చెప్పి జాతీయ జెండాను ఎగిరేయాలని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. ఇందాక మిత్రుడు త్రినాథ్ మాట్లాడుతూ కొన్ని స్లోగన్స్ ఇచ్చిండు. ఈ దేశంలో ఉండాలంటే ఏం పాడాలి, ఏం పాడాలి, ఏం పాడాలి? ఎక్సై నుంచి అంటలేరు. ఈ దేశంలో ఉండాలంటే ఏం పాడాలి? ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతాకి జై అని కూడా అనాలి. కానీ దురదృష్టం ఏంటంటే కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎంపీలు ఈ గడ్డ మీద పుట్టి మన ఓట్లతోటి గెలిచి ఈ దేశ సొమ్ము తింటూ మేము భారత్ మాతాకి జై అనమని ఒకడు, మేము జాతీయ జెండా ఎగిరేయమని ఇంకొంతమంది దుర్మార్గులు మాట్లాడుతున్నారు. వీళ్ళు అవసరమా మన దేశంలో ఉండడం? అవసరమా? ఇది నిర్ణయించాల్సింది ఎవరంటే విద్యార్థి లోకం నిర్ణయిస్తుంది. వారం రోజుల క్రితం మన పొరుగు దేశం బంగ్లాదేశ్లో చైతన్యం వచ్చింది. ఉద్యమాన్ని నడిపిందంత ఎవరు?
ఎవరు? విద్యార్థులు నడిపిర్రు. ఎవరు నడిపిర్రు? విద్యార్థి లోకం మేల్కొని మాకు ఇది కావాలి అని చెప్తే బంగ్లాదేశ్ ప్రధానమంత్రి బంగ్లాదేశ్ని విడిచిపెట్టి భారతదేశానికి వచ్చి శరణు జొర్రాల్సినటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి శక్తి ఎవరిదంటే కేవలం విద్యార్థి లోకాన్ని మాత్రమే. అందుకని సార్ మేము చిన్నపిల్లలం కదా, మా అమ్మ టెన్ బై టెన్ తెచ్చుకోమన్నది, మా ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకోమన్నాడు మా నాన్న, మా కల అదే కాదు, వాటితో పాటు ఈ దేశం బాగుండాలంటే, మీ అందరి భవిష్యత్తు బాగుండాలంటే ఈ దేశ సరిహద్దులు బాగుండాలని, దేశ సరిహద్దుల దగ్గర జీరో డిగ్రీల టెంపరేచర్లో కూడా ఈ దేశం కోసం పనిచేసి ఇది నా దేశం, నేను దేశ భద్రతను కాపాడితే నా కుటుంబం అంతా బాగుంటుందని, వసుదైక కుటుంబం అని, నేను చనిపోయినా పొరుగు దేశంతో జరిగే ఉద్యమంలో యుద్ధంలో నా దేశ పౌరులు బాగుండాలని పోరాడుతున్నటువంటి సైనికులు సెల్యూట్ చేసేటువంటి జెండా మన జాతీయ జెండా. అందుకని ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజల్ని విధిగా తమ ఇండ్ల మీద జాతీయ జెండా ఎగిరేయాలని భారత ప్రధాని పిలుపునిచ్చిండు. అందరి దగ్గర జెండాలు ఉండకపోవచ్చు, అందుకనే పార్టీ పరంగా ఇక్కడికి వచ్చిన మా యువమోర్చా నాయకులకి, పార్టీ నాయకులకి నేను మా ఇంటి మీద ఎగిరేసిన సాలని అనుకోకుండా ఒక్కొక్కరం ఒక ఇరవై ఇండ్లు మేముంటున్నటువంటి రోడ్లో అందరికీ జాతీయ జెండాలు సప్లై చేస్తాం, ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగిరేస్తామని ఈ రోజు మనం అందరం కూడా ప్రమాణం చేయాలి. చేద్దామా వద్దా? ఎగిరేద్దామా వద్దా? జెండాలు ఎగిరేస్తామనేటోళ్ళు చేతులెత్తూరి. మా ఇంటి లోకం ముందుకు తీసుకపోతే రాజకీయ నాయకులు కూడా భయపడతారు, ప్రజలలో కూడా చైతన్యం వస్తుందని మీకు అందరికి కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ, ఏ దుర్మార్గుడైతే నేను జాతీయ జెండాను ఎగిరేయని అంటాడో, ఏ దుర్మార్గుడైతే పాలస్తీనా జిందాబాద్ అని పార్లమెంట్ లో నినాదాలు ఇస్తాడో అట్లాంటి వచ్చే ఎన్నికలలో ఈ దేశంలో పోటీ చేయకుండా చట్టాలు తీసుకురావాలని చెప్పి ఆ చట్టసభలో సభ్యులమైన మేమంతా డిమాండ్ భారత ప్రభుత్వం తరఫున ఉంచుతామని తెలియజేస్తూ, ఇంత ఎండలో మా భావి భారత పౌరుల్ని ఇంతసేపు నిలబెట్టినాం. ఎందుకంటే రెండు ప్రయోజనాలు, ఒకటి మీకు అందరికీ డి విటమిన్ వస్తుంది, రెండు మీకు అందరికీ దేశభక్తి ప్రజ్వరిల్తుంది అనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసినాం. సహకరించిన విద్యార్థి లోకానికి, భావి భారత పౌరులైనటువంటి చిన్నారులందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే స్వతంత్రం కోసం కొట్లాడే అవకాశం మనకు రాలేదు. కానీ వచ్చిన స్వతంత్ర ఫలాలని అనుభవిస్తున్నటువంటి మనందరం కూడా జాతీయ జెండాను, జనగణ మనని, వందే మాతరాన్ని ఎక్కడికక్కడ గౌరవించాలని మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు అందరం కలిసి సామూహికంగా జనగణమన వాడిన తర్వాత ఎంత డిసిప్లిన్ గానైతే మీరంతా మీ మీ పాఠశాలల నుంచి వచ్చిర్రో అంతే డిసిప్లిన్ గా మీరు తిరిగి మీ ఇంట్లోకి పోవాలని, ప్రతి ఇంటి మీద పంద్రా ఆగస్టు రోజు జాతీయ జెండాను ఎగిరేయాలని, మీ గల్లీలో ఎవడన్నా ఎగిరేయకపోతే వారిని దేశద్రోహిగా ప్రకటించాలని మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పార్టీకి పెద్దలు.